Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
మరొకసారి అందరికీ గుడ్ మార్నింగ్. మరి అన్ని రంగాల గురించి మీకు సవివరంగా చెప్పడం జరిగింది. ఒక్కొక్క డిపార్ట్మెంట్ గురించి ఫైనాన్స్, సేఫ్టీ, క్వాలిటీ, ఇట్లా ఉత్పత్తి, ఉత్పాదకత, మెషినరీ, వీటన్నిటి గురించి మీకు చెప్పడం జరిగింది. అయితే మరి కంపెనీ భవిష్యత్ ఏమిటి, ఎట్లా ఉంది కంపెనీ, మన ప్రణాళికలు ఏమిటి, అవి కొన్ని విషయాలు మీతోనే నేను చర్చించదలుచుకున్నాను. ఈ 6 underground mines, sorry open cast mines భవిష్యత్తులో రావడం కోసము మనకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు కార్పొరేట్లో. ఒక అండర్గ్రౌండ్ మైన్ మొత్తం 7. అయితే ఒక మైన్ రావడం అనేది పూర్వకాలంలో ఈజీగా వచ్చినాయి, ఇప్పుడు రావడం కష్టం అవుతుంది. ఓకే, ప్రణాళికలు వేసుకొని మనం ముందుకు వెళ్తున్నాం, కానీ అనుకున్న విధంగా వాటిని మనము అమలు చేయడము, లాంచ్ చేయడము జరుగుతలేదు. దానికి ఎన్నో ప్రతిబంధకాలు మనకు ఎదురవుతున్నాయి. ఒక ఓపెన్ కాస్ట్ తయారు చేయాలంటే కొన్ని వందల వేల ఎకరాల భూమి అవసరం ఉంటుంది. భూమి ఎవరు ఇవ్వడం లేదు. మీరు చూస్తూనే ఉన్నారు పేపర్లో, చాలా చోట్ల భూముల గురించి ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. ఆ స్థితిలో మరి ప్రాజెక్ట్స్ అన్ని లాంచ్ అవుతాయా? మనం వేస్తున్న ప్రణాళికలు ఓకే బాగానే ఉంది అంటే ఎంతో కష్టపడి వాళ్ళ కంపెన్సేషన్ ఇచ్చినా కూడా వద్దు అంటున్నారు. అయితే ఈ ఓపెన్ కాస్ట్లో అంత ఓకే ప్రణాళికలు ఉన్నాయి, కానీ అంత ఈజీగా అయితే వచ్చే అవకాశాలు కనబడతలేవు. వస్తాయి కూడా, కష్టంగా వస్తాయి. Okay, next. అయితే మనం బొగ్గు ఉత్పత్తి చేసే కంపెనీ మనది. ప్రథమంగా మన ఉద్యోగము బొగ్గు ఉత్పత్తి చేయడం. కొంతమంది మన మేధావులు, మన పూర్వీకులు వాళ్ళు బాగా ఆలోచించి కేవలం బొగ్గు ఉత్పత్తి కాదు, మనం మిగతా రంగాల్లో కూడా మనం బిజినెస్ చేయాలి అనే ఉద్దేశంతో మనకు థర్మల్ పవర్ ప్లాంట్స్లోకి ఎంటర్ అయినాం. దాన్ని పురస్కరించుకొని మనము సోలార్ పవర్ మన థర్మల్ పవర్ ప్లాంట్ జైపూర్లో పెట్టుకోవడం జరిగింది, 1200 మెగావాట్లు. సో అది కొంత లాభాలు ఆర్జిస్తున్నది. అట్నే తర్వాత ఈ మధ్య వచ్చినటువంటి మార్పులలో సోలార్ పవర్ ప్లాంట్స్, దానికి కూడా మనము సుమారుగా 200 తీసినామా? Right, okay. So దానికి కూడా మనము అయితే థర్మల్ పవర్ ప్లాంట్లో ఇంకొక 800 మెగావాట్ పవర్ ప్లాంట్ కూడా మనము నెలకొల్పుకుంటున్నాం అక్కడ. తర్వాత సోలార్ పవర్ ప్లాంట్స్ను కూడా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈవెన్ నీటి మీద కూడా ఫ్లోటింగ్ అయ్యే సోలార్ ప్లాంట్ పెట్టుకుంటున్నాం. అవన్నీ ప్రణాళికలు ఉన్నాయి మనకు. వీటన్నిటిని అమలు చేసినా కొంతవరకు కొన్ని లాభాలు మనకు వస్తున్నాయి. నెక్స్ట్, ఇది అవసరం లేదు. Next, next. అయితే కంపెనీ ముందున్న సవాళ్ళు ఏమిటి? మనం ఏదో సైడ్ బిజినెస్ చేసుకుంటూ కొన్ని కొన్ని సంపాదిస్తున్నాం. మెయిన్ బిజినెస్ బొగ్గు ఉత్పత్తి. నాణ్యమైన బొగ్గు మనం తయారు చేయడం లేదు. అంటే చాలా చోట్ల మనకు కంటామినేషన్ అయ్యి దానికి రావాల్సినంత విలువ మనకు రావడం లేదు. క్వాలిటీ పరంగా మనం వెనుకబడడం వల్ల కస్టమర్స్ ముందుకు రావడం లేదు. సో మీ మైండ్కి వస్తే మీరు బాటం దగాయిస్తున్నారు, కోల్ దగాయిస్తున్నారు ఆ థిన్ సీమ్లలో. రెండింటిని అప్పుడప్పుడు మిక్స్ చేసి పంపడం జరుగుతున్నది. అది కరెక్ట్ కాదు. మీరు ఏం చేయాలంటే బొగ్గుకును సెపరేట్గా ఎత్తి మలమును సెపరేట్గా ఎత్తాల్సిన అవసరం ఉంది. కొంతమంది అప్పుడప్పుడు కంటామినేషన్ చేస్తే మాకు సిఎస్పి నుంచి రిపోర్ట్స్ వస్తున్నాయి. అది జరగకుండా చూడాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నా. తర్వాత ప్రైవేట్ బ్లాక్స్, భారతదేశంలో చాలా ప్రైవేట్ బ్లాక్స్ ఓపెన్ అయినాయి. నేను స్టార్టింగ్లోనే చెప్పినట్టు ఆ ప్రైవేట్ బ్లాక్స్ ద్వారా బొగ్గు ఉత్పత్తి ఇప్పుడు జరుగుతున్నది. అంటే ప్రైవేట్ వాళ్ళు ఎట్లాగూ మనకంటే తక్కువ ఖర్చుతోని వాళ్ళు టన్ను ఉత్పత్తి చేస్తారు. ఇప్పుడు మన టన్ను ఉత్పత్తికి 10,000 ఖర్చు అవుతున్నది, అమ్మితే 5,000 వస్తున్నది. 5,000 మాత్రమే మనకు 5,000 లాస్ వస్తున్నది. మన జీతాల మందం కూడా మనం సంపాదించుకుంటలేము. ఇది చాలా బాధాకరమైన విషయం. మరి మన ఓవరాల్గా కంపెనీ లాభాల్లోకి వస్తున్నదంటే ఇంతకుముందు మన వక్తలు చెప్పినట్టు ఓపెన్ కాస్ట్ ద్వారా వచ్చేటువంటి లాభాలు మనందరం కలిసి పంచుకుంటున్నాం. భవిష్యత్తులో చెప్పిన కదా, ఓపెన్ కాస్ట్లో కూడా అంత ఈజీగా, ఒకప్పుడు మన మైన్ అంటే మైన్స్ కూడా కుంచించుకుపోతున్నాయి. మరి అది కూడా ఒక సవాలు. ప్రైవేటు బ్లాక్స్ రావడము, వాళ్ళు చీప్గా బొగ్గు అమ్మడము ఒకటే కాకుండా మన మైన్స్ 40 మైన్స్ ఉండేటి, 1,00,000 మంది ఉద్యోగులు పనిచేసే వాళ్ళు మనం ఒకప్పుడు. కంపెనీ రాను రాను ఇప్పుడు 22 అండర్గ్రౌండ్ మైన్స్ మాత్రమే నడుస్తున్నాయి. ఎందుకు అంటే లాభాలలో ఉండలేవు కాబట్టి, నష్టాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి వాటిని మనం ఎక్కువ తెరుచుకోలేకపోతున్నాం. సో కంపెనీ మన ముందుకు రాను రాను చిన్నగా అయిపోతున్నది. తర్వాత ఈ నెక్స్ట్ ఈ సోలార్ లాంటి ఎనర్జీ కూడా పెరుగుతూ ఉన్నది. అంటే మన కోలు డిమాండ్ తగ్గే అవకాశాలు ఉన్నాయి భవిష్యత్తులో. ఇప్పుడు మనం 40 ఉన్న మైన్స్ 20కి వచ్చినాయి, 20 ఉన్న మైన్స్ ఇంకా తగ్గే అవకాశం ఉంది. అంటే మన యొక్క నిల్వలు కూడా తగ్గిపోతున్నాయి. మరి మనం ఏం బిజినెస్ చేస్తాం? చెయ్యాలంటే పైసలు కావాలి కంపెనీకి, అంటే లాభాలు రావాలి, పెట్టుబడి పెట్టాలి, ముందుకెళ్ళాలి. సో ఇవన్నీ మనకున్నటువంటి సవాళ్ళు. తర్వాత ఇప్పుడు మనము ఉత్పత్తి చేసిన బొగ్గును భారతదేశంలో యాక్చువల్లీ 90% బొగ్గు గనులు నార్త్ ఇండియాలో ఉంటే 10% మన సింగరేణి అని అర్థం, గుర్తుపెట్టుకోండి. మొత్తము 100% తీసుకుంటే 10% మన సింగరేణి, 90% నార్త్ ఇండియాలో కోల్ ఇండియా, WCL మిగతా కంపెనీలు. మనకు ఈ బొగ్గు ఈరోజు అమ్ముడుపోతున్నది అని అంటే సౌత్ ఇండియాలో వేరే కోల్ మైన్స్ ఏం లేవు. మనకు ఇప్పుడు NTPC ఉంది, వాళ్ళకు మనం తప్ప ఎవరూ గతిలేము. లైక్ that అట్నే సౌత్ ఇండియాలో థర్మల్ ప్లాంట్స్ కావచ్చు, సిమెంట్ ఫ్యాక్టరీస్ కావచ్చు, వీటన్నిటికి మనం ఈరోజు అమ్ముకుంటున్నాం. మరి భవిష్యత్తులో ప్రాబ్లం ఏంటిది? మనం చాలాసార్లు ఈ మధ్య ట్రైన్స్ టైమింగ్స్ తప్పి వస్తున్నాయి. కారణం మూడో లైను ఎలక్షన్ జరుగుతుందట అని అక్కడక్కడ మీరు వింటూ ఉంటారు, విన్నరు అనుకుంటా కొంతమంది. మనకు ఈ కాజీపేట రూట్లో మూడో లైన్ వస్తున్నది, అది ప్రత్యేకంగా బొగ్గు రవాణా కోసమే వేయడం జరుగుతున్నది. ఉదాహరణకు చంద్రపూర్లో మన బేసిక్ ప్రైస్ 2500 ఉంది. అదే చంద్రపూర్ WCLలో 1100కు దొరుకుతున్నది టన్ను. ఎవరు బొగ్గు కొంటారు? ఇన్ని రోజులు రవాణా సౌకర్యం లేదు కాబట్టి కొనలేదు. ఇప్పుడు మూడో లైన్ వస్తున్నది కాబట్టి ఎవరైనా ఇక్కడ వాళ్ళు కూడా కొనుక్కునే అవకాశం ఉంది. ఆల్రెడీ కొన్ని కంపెనీలు డైవర్ట్ అయ్యి వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఉదాహరణకు ఇంతకుముందు మన ఫైనాన్స్ మేనేజర్ గారు చెప్పినట్టు దేవపూరు సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు ఆల్రెడీ చంద్రపూరు ఆ WCL నుంచి బొగ్గు కొంటున్నారు. అంతకుముందు మన సింగరేణి దగ్గర తీసుకునే వాళ్ళు.
అట్లనే ఈ రైల్వే ట్రాక్ తోటి సౌత్ ఇండియాకు మొత్తం కూడా బొగ్గు సప్లై అవుతుంది. ఇప్పుడు మనది 2500 బేసిక్ ప్రైజు, అలాగే 1100. రైల్వే ట్రాక్ వచ్చిన తర్వాత రవాణా ఖర్చు ఏదో కొంత పెరుగుతుంది వాళ్ళకు. కాబట్టి ఇటు వాళ్ళందరూ అటే. తర్వాత జెన్కో, తర్వాత మిగతా కంపెనీలు కూడా మన బొగ్గు ఇప్పుడు వద్దంటున్నారు, అంటే మాకు వేరే దగ్గర దొరుకుతుంది అనేది. తర్వాత కృష్ణపట్నం పోర్టులో కూడా మనకు ఇంపోర్టెడ్ కోల్ వస్తున్నది, దాన్ని ఆంధ్ర సైడ్ కానీ అటు సైడ్ ఉన్న వాళ్ళు కొనుక్కుంటున్నారు. అంటే ఇటువంటి అన్ని ఛాలెంజెస్ వస్తున్నాయి మనకు. ఈ ఛాలెంజెస్ను అధిగమించాలి అని అంటే మన ఉత్పత్తి వ్యయం తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఉత్పత్తి వ్యయం తగ్గించాలని అంటే ఇక్కడ ఒకటే ఒకటి, మనము ఇది భాగాహారం లెక్కలేస్తే మంది ఇంత, ప్రొడక్షన్ అంత, పైన ప్రొడక్షన్ వేసి కింద మంది వేసుకుందాం అనుకుందాం ఉదాహరణకు. ఆ పైది పెరిగితే మన OMS పెరుగుతుంది, అన్నీ పెరుగుతాయి. మందినైతే మనం తగ్గించలేము. ఇక్కడ ఉన్న మైన్లో ఉన్న సౌకర్యాలు, మెషినరీ ఇవన్నీ ఎట్లా ఉండాలో అన్నీ ఉంటాయి. రోజు ప్రొడక్షన్ పెరగాలి, అప్పుడే మీకు లాభాలు రాకపోయినా కనీసం నష్టాలన్నా మనం తగ్గించుకోగలుగుతాం. ఒక టన్ను 10,000 అంటే మామూలు విషయం కాదు. కాబట్టి ఉత్పత్తి ఉత్పాదకత పెరగాల్సిన అవసరం ఉంది. దీనిలో ఇంకా ఆప్షంటిజం అనేది ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. మన ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఆప్షంటిజం చాలా ఎక్కువ ఉంది. ఆ ఆప్షంటిజం తగ్గించుకొని అందరు ఉద్యోగాలు కాపాడుకుంటూ ఈ కంపెనీ, ఈ RK-5ను ముందుకు తీసుకెళ్ళాలి. సరే, ఇవన్నీ ఛాలెంజెస్ విన్నాం, అన్నీ తెలుసుకున్నాం. మనం ఏం చేయాలి? RK-5 ఉద్యోగులుగా, RK-5 supervisors, officers వీళ్ళందరూ ఏం చేయాలి అంటే ఎవరికి ఇచ్చిన పనిని వాళ్ళు సక్రమంగా నిర్వర్తించాలి. ఊకే ఒకరు వచ్చి సూపర్వైజ్ చేసి మానిటర్ చేసి నువ్వు ఇంతే చేసినావు అని అనిపించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి విద్యుక్త ధర్మాన్ని వాళ్ళు చక్కగా నిర్వర్తించాలి. ఇది మన కంపెనీ, మనం అందరం కలిసి ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ముందు మనందరి మీద ఉంది. అంటే ఒక కోల్ కటింగ్ గ్యాంగ్ ఉంది, 50 ఏళ్ళు దగాయించి రావాలి. ఒక ఎస్జెల్ యంత్రం ఉంది, ఫేస్లో కోలు ఇడిచిపెట్టొద్దు, ఫేస్లో కోలు కంప్లీట్ చేసుకొని రావాలి. ఓ పావు గంట లేట్ అవుతుంది కావచ్చు ఆ రోజు.
తర్వాత అర్లీగా దిగాలి, ఎవరి ఉద్యుక్త ధర్మంగా వాళ్ళు ముందే వెళ్ళిపోవాలి. ఇప్పుడు టింబరింగ్ గ్యాంగ్ ఉంది, వాళ్ళు కరెక్ట్గా ఎన్ని బోల్ట్స్ వేయాలో అన్ని బోల్ట్స్ వేసేసి మంచి సపోర్ట్ చేయాలి. ట్రామర్స్ ఉన్నారు, వాళ్ళ రేజింగ్ను వాళ్ళ బర్తులు వదిలిపెట్టకుండా, బ్యాలెన్స్ ఏముండకుండా ఎంత రేజింగ్ చేయాలో అన్ని రేజింగ్ చేసి రావాలి. అప్పుడు నెక్స్ట్ షిఫ్ట్ వాళ్ళు పోయే వరకల్లా ఖాళీ ఉంటుంది, అటు కోల్ కట్టర్స్ ఇమ్మీడియట్గా బ్లాస్ట్ చేయగలుగుతారు, ఇవన్నీ చేయగలుగుతారు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు సక్రమంగా నిర్వర్తించాలి. తర్వాత కంటామినేషన్ లేకుండా బొగ్గెత్తాలి. ఈ విధంగా అన్ని పనులు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్తారని ఆశిస్తూ ఈ RK-5 గనిని మీరు అయితే యాక్చువల్ RK-5 గని గురించి నేను ఒక నిమిషం మాట్లాడదాం అనుకున్నా, మర్చిపోయాను. ఒక మంచి మైన్, దాని డౌట్ లేదు. మంచి అవార్డులు సాధించుకున్నారు మీరు. స్వచ్ఛత పక్వాడా కావచ్చు, సేఫ్టీ విషయంగా కావచ్చు, 3 సంవత్సరాలు 100% ఉత్పత్తి కూడా సాధించారు. సో మీరు మామూలు ఏం కాదు RK-5 గని కార్మికులు. సో మంచి తర్వాత ఇప్పుడు యువత వచ్చింది. పూర్వకాలము మాకు అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉండేవాళ్ళు. ఒకటి ఏదైనా చెప్పినా అలా అర్థం కావడానికి చాలా టైం పట్టేది వాళ్ళకు. తర్వాత వాళ్ళకు కొంత అవగాహన లోపం ఉండేది. ఇప్పుడు అందరూ graduates, post graduates, educated persons ఉన్నారు. యువకులు వచ్చిండ్రు, యువరక్తం వచ్చింది సింగరేణికి. కాబట్టి మీరు తలుసుకుంటే సాధ్యం కాని ఏదీ లేదు. జస్ట్ తలుసుకోండి. ప్రతి ఒక్కరూ ఏదో లైట్ జాబు అని నేను బయటపడతా అని అట్లా ఆలోచించకండి. ఒకసారి ఒక ఉద్యోగానికి వచ్చిన తర్వాత మనం సింగరేణిలో జాయిన్ అయినాం, మన ఉద్యోగ ధర్మం ఇది, అది చేయాల్సిందే. ఊరికే పక్కలు చూసి ఎన్ని రోజులు బ్రతకలేము. ఎవరో మనకు సపోర్ట్ ఉన్న రోజులు 4 రోజులు సపోర్ట్ దొరుకుతుంది. ఒరిజినాలిటీ మన చేతుల కష్టం ఎవరికైనా, నాకైనా మీకైనా, ఎవరి చేతుల కష్టం వాళ్ళకే, అదే రక్షిస్తుంది, దానిలో డౌటే లేదు. కాబట్టి సో ఈ మైన్ మంచిగా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తారని ఆశిస్తూ ముగిస్తున్నా. Thank you.